నమస్తే and welcome to Hit TV. నేను మీ నిహాల్. సో మా హిట్ టీవీ కి కొన్ని క్వైరీస్ వచ్చినాయి. ఏదైతే మగవాళ్ళ sex సంబంధించిన కొన్ని క్వైరీస్ వచ్చినాయి. ఈ క్వైరీస్లో ఎవరు మంచి డాక్టర్ అని మేము ఫిల్టర్ చేస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక మంచి డాక్టర్ ఉన్నారు unani సంబంధించింది. అది ఎవరు గారు, ఎంజెడ్ అస్కరి ఎండి unani గారు ఉన్నారు. సార్తో ఒకసారి మనం మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం
సార్, మా హిట్ టీవీకి కొన్ని ఎంక్వైరీస్ వచ్చినాయి. అది వన్ ఆఫ్ the problem ఏంటంటే, వన్ ఆఫ్ the patient అని అడుగుతున్నారు. సో ఏదైతే సార్ మాకు కామ కోరికలు తగ్గుతున్నాయి, రోజు రోజుకి కామ కోరికలు తగ్గుతున్నాయి. ఏదైతే అంగస్తంభన ఏదైనా అవ్వాలంటే పార్న్ వీడియోస్ చూస్తే కానీ అంగస్తంభన అవ్వని పరిస్థితి, కామ కోరికలు రోజు రోజుకి తగ్గుతున్నాయి. దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా యునానీలో అని అడుగుతున్నారు. ఏమైనా సొల్యూషన్ ఉందా సార్ యునానీలో?
తెలుగు ప్రేక్షకులకు నమస్కారము. నేను మీ డాక్టర్ ఎంజెడ్ఏ అస్కరి ఎండి unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. నేను 31 సంవత్సరం నుండి హైదరాబాద్లో చూస్తున్నాను. ఇప్పుడు స్పెషల్ నాంపల్లి నా క్లినిక్ ఉంటుంది. మగవాళ్లలో నేను బాధ్యతగా చెప్తున్నాను, మగవాళ్లకున్న అంగస్తంభన సమస్య శాశ్వత నివారణ అనేది, ట్రీట్మెంట్ అనేది అది యునానీలో తప్ప ఇంకో చోట ఉండదు. చాలా సందర్భాల్లో చెప్పాను, ట్యాబ్లెట్ వేసుకుంటే మగతనం అంగం వైపు బ్లడ్ సర్క్యులేషన్ వస్తుంది, అంగం ఆ రోజు స్తంభిస్తుంది, sex చేసుకో. కొన్ని ట్యాబ్లెట్ 3 రోజులు, 4 రోజులు, 6 రోజులు కూడా పనిచేస్తున్నాయి.
ఓకే.
కానీ 2-3 సంవత్సరాల తర్వాత ఆ ట్యాబ్లెట్ పని చేసుకోక నరక యాతన పడే పేషెంట్లకు చూస్తున్నాను నేను. నేను చచ్చిపోవాలనుకుంటున్నా సార్, 3 సంవత్సరాలు ఒక ట్యాబ్లెట్ వాడుకున్నాను బాగుండేది, ఇప్పుడు 100 mg వాడుకున్నా లేదు, 20 mg వాడుకున్నా లేదు, ఆ చలనం లేదు, ఏం లేదు. ఇప్పుడు డాక్టర్ దగ్గర పోతే కోసేసి దాంట్లో సిలికాన్ రాడ్ వేసేస్తా అంటున్నాడు, ఇన్ఫెక్షన్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉందన్నాడు. నేను భయపడుకుంటూ వచ్చాను సార్, నా ఇప్పుడు 40 ఇయర్సే, మా ఆవిడ ఏజ్ 32 ఇయర్స్ సార్ అనుకోండి. నిన్న కూడా ఒక పేషెంట్ బాగా ఏడ్చుకుంటూ కూర్చున్నాడు. అంటే ఇప్పుడు చిన్న చిన్న కుర్రాళ్ళు అమ్మాయిలకు పట్టుకొని ఏదైనా ఫామ్ హౌస్కి వెళ్ళిపోవటం, ఏ రూమ్లు తీసుకోవటం, ఈ మధ్యకాలం రూమ్లు బాగా అవైలబుల్ అయ్యాయి, అవైలబిలిటీ అందుబాటులో బాగున్నాయి.
అవును.
ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి అంటాం, పర్ఫార్మెన్స్ 25 mg, 50 mg, 100 mg ఒక్కొక్క రోజు 5-6 సార్లు sex చేసి 2, 3, 4 సంవత్సరాల తర్వాత ఆడికి sex శక్తే కోల్పోతున్నాడు తను.
ఓకే.
పెళ్ళి అయ్యే వయసు వరకు చేతులు ఇలా లేపిస్తున్నాడు, సార్ ఇప్పుడు నా పెళ్ళి, నా అంగంలో చలనం లేదు, కామ కోరికలు అన్నీ పోయాయి సార్, ఇప్పుడు పెళ్ళి ఎట్లా? నిన్న కూడా ఒక పేషెంట్ నా దగ్గర, ఒక్కసారి మొన్న ఒక పేషెంట్ వచ్చాడు, పెళ్ళి అయ్యి వాడికి 2 రోజులు అయింది, 2 నెలల నుంచి అంగంలో స్తంభనం లేదంట, 2 నెలల నుంచి లేదు. ఆడ పెళ్లి చేసుకుని 2 నెలలు 2 రోజులు అయింది. నా దగ్గరికి వచ్చి అస్సలు అంగంలో స్తంభనం లేదు సార్, మరి పెళ్లి ఎందుకు చేసుకున్నావు అని అడిగితే, ఏదో మా అమ్మ నాన్న ఫిక్స్ చేశారు సార్ ఆ డేట్, నేను తప్పించుకోలేదు, నేను దుబాయ్ నుంచి వచ్చాను, పెళ్ళి అయింది 2 రోజులు ఏం లేదు, అస్సలు లేదు ఆయన శక్తి. ఆయనకి ఇప్పుడు ఏం చేయాలి, ట్రీట్మెంట్ కూడా టైం పడుతుంది.
ఇప్పుడు ఏ మందు ఇచ్చినా వాడికి అంగం స్తంభించదు. వచ్చేసి ఇప్పుడు బాధపడుతున్నాడు. నేను అందరికీ అదే చెప్పేది, పెళ్ళికి వెళ్ళక ముందు ఒకసారి మీరు నాలో కామశక్తి కామ కోరికలు బాగున్నాయా, నేను అసలు సెక్స్కి అరుణా కాదా, నేను పెళ్ళికి సెక్స్కి పనికొస్తానా లేదా తెలుసుకోవట్లేదు. ఏదో వస్తుందని చేసుకున్నాను సార్, ఇప్పుడు రావట్లేదు, ఇప్పుడు sex చేయలేని పరిస్థితుల్లో పెళ్ళైన నెలకు 15 రోజులకు, వారం రోజులు, 2 రోజుల లోపల, 2 నెలల లోపల వచ్చి కూర్చుంటున్నారు పెళ్లి కొడుకులు. కామశక్తి లేదు, టైట్నెస్ లేదు, తొందరగా వెళ్ళిపోతుంది పడుతుండగానే. ఎంతమందికి నేను ఈ వీడియోల ద్వారా చెప్తున్నాను, అయ్యా మీకు దండాలు ప్రేక్షకులకు, పెళ్ళికి వెళ్ళక ముందు కరెక్ట్ అంగం గట్టిగా రౌతులాగా రాడులాగా ఉంటుందా, ఇలా నిలబడితే ఇలా కొడితే ఇలా ఇలా ఉంటుందా లేదా ఒకసారి చూసుకోండి. దూసుకుపోయేంత శక్తి ఉందా, నిన్ను మెత్త మెత్తగా ఉందా, చచ్చిపోయిన ఎలుకలాగా ఉందా, పానపాములాగా ఒకసారి చూసుకోండి. దూసుకుపోయిన తర్వాత కూడా మీ టైమింగ్ ఉందా లేదా చూసుకోండి. లేకపోతే పెళ్ళికి వెళ్ళకండి. పెళ్ళికి వెళ్తే మాత్రం రచ్చ అవుతుంది. అప్పుడు రచ్చ కాదు, పెంట పెంట అయితే కొడుతున్నారు ఇప్పుడైతే. పెళ్లి కాకముందు నేను ఎన్ని వందల వీడియోస్ ఉన్నాయి, ప్రీ మ్యారిడ్ హెల్త్ చెకప్. ఒకసారి పెళ్లి కాకముందు చెకప్ చేయించుకోండి నాన్న అంటున్నారు. నా దగ్గర రాలేకపోతే పర్వాలేదు, మీకు దగ్గర ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి జననాంగాలు సరిగా ఉన్నాయా, సైజ్ సరిగా ఉందా లేదా, మీ వీర్యకణాలు సరిగా ఉన్నాయా లేదా, వీర్యం సరిగా ఉందా లేదా, మీ హార్మోన్స్ సరిగా ఉన్నాయా లేదా, మీకు ఏమైనా సుఖ వ్యాధులు ఉన్నాయా, ఇవన్నీ చూసుకుంటే అయిపోతుంది. కానీ చూసుకోరు, అంతే కదా. పెళ్లి కాకముందు ఒకసారి కరెక్ట్ డాక్టర్ని చెకప్ చేయించుకోవాలి. ఏమైనా సందేహం ఉంటే ట్రీట్మెంట్ ఉంది.
అవును.
క్వశ్చన్ ఏంటి బ్రదర్, ఇవాళ కామ కోరికలు తగ్గడానికి, కామశక్తి తగ్గడానికి కారణాలు ఏంటి? కామ కోరికలు తగ్గుతాయి, sex హార్మోన్స్ తగ్గిపోవడం వల్ల తగ్గుతాయి. అప్పుడు ఇప్పుడు sex హార్మోన్స్ ఎందుకు తగ్గుతాయి? sex హార్మోన్స్ ఎందుకు తగ్గుతాయి? టెస్టోస్టెరాన్ లెవెల్ తగ్గిపోవటం వల్ల sex హార్మోన్ తగ్గుతాయి. ఇప్పుడు టెస్టోస్టెరాన్ రావాలంటే ఇప్పుడు సెడెంటరీ లైఫ్, తను ఏం చేస్తాడు? ఎక్సర్సైజ్ చేయడు, వాకింగ్ చేయడు, నైట్ పడుకోడు. పొద్దున 7 to 8 మన ఎండలో ఉండాలి. మార్నింగ్ ఎండలో 10 వరకు 11 వరకు మార్నింగ్ విటమిన్ డి పుష్కలంగా ఉంటుంది. ఎండకి ఎక్స్పోజ్ అవ్వడు. విటమిన్ డి లేదు మన బాడీలో అంటే మన sex హార్మోన్స్ మన బాడీలో ఉత్పత్తి అవ్వవు. నైట్రిక్ ఆక్సైడ్ లేదు మన బాడీలో, మన బ్లడ్ వెజల్స్ డైలేట్ అవ్వవు, అంగం వైపు రక్త ప్రసరణ రాదు, నైట్రేట్స్ రావు. మన అంటే విటమిన్ డి తగ్గటం వల్ల మన బాడీలో నైట్రిక్ ఆక్సైడ్ లోపించిపోతుంది, టెస్టోస్టెరాన్ హార్మోన్ లోపించిపోతాయి ఒకటి. రెండోది నైట్ 7, 8:30 నుండి మన sex హార్మోన్స్ ఉత్పత్తి అవుతుంటాయి. అప్పుడు పడుకోడు. పడుకునేది ఎప్పుడు? 12, 1 గంట, 2 గంటలకు పండుకుంటాడు మనం.
ఓకే.
నైట్ పడుకోడు. మళ్ళీ మన బాడీలో అంటే మన బ్రెయిన్లో, మన బీజకోశాల్లో, మన కిడ్నీల్లో, మన గోటిల్లో, మన కిడ్నీల్లో, మన బ్రెయిన్లో sex హార్మోన్స్ ఉత్పత్తి అవుతాయి. పడుకొని మనం మంచి పడుకున్నప్పుడు బాడీకి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. ఏంటి? sex హార్మోన్స్ ఉత్పత్తి చేయడానికి. పడుకోడు, ఎక్సర్సైజ్ చేయడు, ఇటు ఎండకు ఎక్స్పోజ్ కాడు, ఎప్పుడు చూసిన హస్తప్రయోగం, బూతు సినిమాలు, బొర్రల పడుకోవడం, మందు, సిగరెట్, గుట్కా ఇవన్నీ చేసుకునే వరకు sex హార్మోన్స్ తగ్గిపోయి పడిపోతాయి, లెవెల్స్ అన్నీ పడిపోయి కామశక్తి కామ కోరికలు అన్నీ తగ్గుతాయి. రేపు పెళ్ళికి వెళ్ళే వరకు సాటిస్ఫై, సెక్స్లో సాటిస్ఫై ఉండదు, తనకు ఉండదు, తన పార్ట్నర్కు ఉండదు. ఇద్దరు బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. మగవాడు వల్ల ఆమె కూడా ఇబ్బంది పడుతుంది, పెళ్లి చేసుకునే అమ్మాయి కూడా ఇబ్బంది పడుతుంటారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదు. కొందరు డాక్టర్ దగ్గర వెళ్ళేస్తే వాళ్ళు ఇంజక్షన్ ఇస్తారు టెస్టాస్టెరోన్. కానీ యవ్వనం వయసు అంటే యూత్ యవ్వనం వయసులో అసలు యుక్త వయసులో టెస్టాస్టెరోన్ హార్మోన్ తీసుకోకూడదు. నేచురల్గా మన బాడీలో ఉత్పత్తి అయ్యేట్లు చూసుకోవాలి. అది తీసుకునే వరకు తీసుకుంటూనే ఉంటాడు. అది తీసుకున్న బోటీలు కూడా చిన్నగా పోతాయి కొన్ని సందర్భాల్లో, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి దానికి. నేనేం చెప్తానంటే మీకు ఏమైనా సమస్య ఉండుంటే మీ లైఫ్ స్టైల్ మార్చండి. మార్నింగ్ వాక్ చేసుకోండి, సాయంత్రం ఎక్సర్సైజ్ చేసుకోండి, రాత్రి 10 గంటల లోపల పడుకోండి. బూతు సినిమాలు అంటే పోర్నోగ్రఫీ చూడకండి, హస్తప్రయోగం చేయకండి, బోర్లా పడుకోకండి. నేను అందరిలాగా నేను చెప్పను, హస్తప్రయోగం చేసుకోండి, అంగం చీకండి, యోని నాకండి, అది మన సంస్కృతి కాదు, మన నాగరికత కాదు, మనం చేయకూడదు. కొంత డాక్టర్లు చెప్తున్నారు అనుకో, అవి వాళ్ళ విజ్ఞతకు వెళ్ళి పెడదాం మనం దాని గురించి చర్చ లేదు. మీరే డాక్టర్ అని మీకు అడిగారు, మీకు చెప్పాడు అనుకోండి, హస్తప్రయోగం చేసుకుంటారా అంటే టెక్స్ట్ బుక్లో చూపించండి సార్, మెడికల్ టెక్స్ట్ బుక్లో చూపించండి, హస్తప్రయోగం మంచిది, మేలు, ఆరోగ్యానికి మంచిది అంటే చూపిస్తే నేను కూడా చేసుకుంటా, మీరు కూడా చేసుకోండి. లేనప్పుడు మనం మానేసి కింద కామెంట్లు వస్తాయి, ఆయన పెద్ద ఈయన వచ్చి ఉద్ధరించడానికి మేము అందరూ డాక్టర్ చేసుకోమన్నారు, ఈయన ఒక్కడే చేసుకోవద్దని నాకు కింద రాస్తారు. ఇక్కడ నేను నా గురించి చెప్పట్లేదు. యునాని సిస్టమ్ హస్తప్రయోగం ప్రకృతికి భిన్నము, చేయకూడదు, చేస్తే నష్టాలు తప్పవు అని చెప్తుంది. మీలో నేను చెప్తున్నా, నేను చెప్పిన అన్ని ఈ దురలవాటు చెడు వ్యసనాలు మీలో ఉండి ఉంటే, మీకు కామశక్తి తగ్గిపోయి కామ కోరికలు తగ్గిపోయి ఉంటే ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో వరల్డ్ వైడ్ ఎక్కడున్నా కూడా మీరు నాకు సంప్రదించు, పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని. అలాగే దగ్గరలో ఉంటే, ఉభయ రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాల్లో ఉండి ఉంటే, నాకు సౌలభ్యం ఉంటే నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. పెళ్ళి కాకముందు, పెళ్ళి అయిన తర్వాత కూడా నామోషి చెందకుండా, సిగ్గు పడకుండా, బిడియం పడకుండా, డాక్టర్ ఒక కళ్ళు చూపు తగ్గితే మనం కళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కళ్ళద్దాలు తీసుకుంటాం, చెవులు వీక్ అయితే చెవుల మిషన్ తీసుకుంటాం, కాళ్ళ చిప్పలు అరిగిపోతే ఆపరేషన్ చేయించుకుంటాం. అలాగే అంగంలో స్తంభన తగ్గినా, కామశక్తి తగ్గినా, కోరికలు తగ్గినా, సెక్స్లో టైం తగ్గినా మీకోసం నేనున్నాను. శాశ్వతంగా నేను బాధ్యతగా చెప్తున్నాను, శాశ్వతంగా ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, సర్జరీ లేకుండా, కోత పోత లేకుండా బయటపడవచ్చు. మీరు విన్నారు కదా, మీలో ఎవరికైనా ఈ సమస్య ఉంటే నాతో సంప్రదించండి. రాబోయే నెల అంటే ఫిబ్రవరి 21, 2025 25th 21 ఫిబ్రవరి నాడు నేను దుబాయ్లో చూస్తున్నాను. ఈ ఇండియా నెంబర్కి ఫోన్ చేస్తే దుబాయ్ నెంబర్ ఇస్తాను. అక్కడ వచ్చి అక్కడున్న వాళ్ళు అక్కడ వచ్చి చూపించుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.
Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.